ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి ఈ వార్త విన్నాం. ఇది జరగరానిది జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టారు. అందులో ఆయన ఈ అధికారుల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటివి జరగటం దురదృష్టకరం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కొంత అడ్మినిస్ట్రేషన్ వల్ల ఇది జరిగిందనే అనుమానం ఉంది. ఒక్క సెంటర్లో మాత్రం ఈ అక్కడ ఉన్నటువంటి డిఎస్పి గేట్ తెరవటం, ఇమ్మీడియట్గా అందరూ తోసుకొని రావటం వల్ల ఈ తొక్కిసలాటలు జరిగింది. అందులో ఆరు మంది చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఒక్క బాడీ మాత్రం ఐడెంటిఫై అయింది. మిగిలిన వాళ్ళు ఇంకా ఐడెంటిఫై అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి గారు పదకొండు నలభై ఐదుకి తిరుపతి వస్తున్నారు. క్షతగాత్రుల్ని పరామర్శించాలని ఆయన ఇప్పుడే చెప్పారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి చాలా తీవ్రంగా స్పందించారు. చాలా దురదృష్టకరం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఫ్యూచర్లో ఇది ఒక లెసన్గా భావించి అందరం సమిష్టిగా ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అదేవిధంగా ఎస్గ్రేషియా కూడా రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తా అన్నారు. ఇక అక్కడ పరిస్థితి ఏదో ఎలా ఉందో కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు తెలుసుకుంటున్నారు. సో ఇది పునరావృతం కాకుండా చూడమని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. సో ఇప్పటికీ ఇంతకన్నా మనం చెప్పాల్సిందేం లేదు. చాలా దురదృష్టకరం. రేపులే ఎల్లుండి పండగ ఉంది. సో ముందర రోజు జరగటం చాలా బాధేస్తుంది. ఇలాంటివి జరగకుండా ఉండాల్సింది, కానీ దురదృష్టవశాత్తు ఇది జరిగింది. దాన్ని మనం ఏం చేయలేం, దైవ నిర్ణయం. మనం ఖండించటం తప్ప, వాళ్ళకి ఏదైనా సాయం చేయటం తప్ప మనం చేయాల్సింది ఏమి లేదు.
నమస్కారం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత పెను విషాదం బహుశా ఎప్పుడూ జరగలేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు ఇప్పటికీ మరణించారు. అనేక మంది అస్వస్థత గురి అయ్యారు, ఆసుపత్రి పాలయ్యారు. ఆసుపత్రిలో కూడా సరి అయినటువంటి వైద్యం అందటం లేదని ప్రజలు గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భం. తిరుమల తిరుపతి దేవస్థానానికి రద్దీ ఏమీ కొత్త కాదు. దినదినం రద్దీ పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం భక్తులు విపరీతంగా పెరుగుతూ ఉన్నారు, దర్శనానికి వస్తున్నారు. ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ఈవోలు, చైర్మన్లు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి భక్తులకు తొందరగా దర్శనం సునాయాసంగా అందేందుకు సకల చర్యలు తీసుకున్నారు, సకల చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా పవిత్రమైనటువంటి దర్శనము అది అని భక్తులు భావిస్తారు. అందువల్ల ఆ రోజున వైకుంఠ దర్శనానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చేటటువంటి కార్యక్రమం కనిపిస్తూ ఉంది. గతంలో కూడా చాలా రికమెండేషన్లు కూడా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి మమ్మల్ని తీసుకువెళ్ళండి అని మేము మంత్రులుగాను శాసనసభ్యులుగాను ఉన్నప్పుడు మా మీద చాలా ఒత్తిడి ఉండేది. నాకు బాగా గుర్తు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు లెటర్ రాసి పంపిస్తాను ధర్మారెడ్డి గారు, మీరు ఒక ఐదుగురికి దర్శనం ఇవ్వండి అంటే నిర్మోహమాటంగా చెప్పారు, మీరు వస్తే తప్ప లెటర్కు నేను దర్శనాలు ఇవ్వను, ఇది చాలా రద్దీ సమయం, ఇది మాకు చాలా టెన్షన్తో కూడుకున్నటువంటి అంశం అని ఖరాఖండిగా చెప్పారు. మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను స్వయంగా వస్తే తప్ప దర్శనానికి ఎలవ చేయను అని ఆ రోజు ధర్మారెడ్డి గారు చెప్పినటువంటి మాట నాకు ఈరోజు గుర్తొస్తుంది. నిజంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగేటటువంటి దర్శనాల సందర్భంగా ఈవోకి కానీ, జేఈఓకి కానీ, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కానీ చాలా ఒత్తిడి ఉంటుంది, చాలా ఇబ్బంది పాలయ్యేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తే తప్ప దాని నుంచి వారు బయటకు రాలేరు. ఇది వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఎప్పుడూ జరగని సంఘటన, ఎప్పుడూ ఒత్తిడి లేనటువంటి పరిస్థితులు, ఎప్పుడూ తొక్కిసలాట జరగని పరిస్థితులు మరి వాళ్ళు ఎందుకు జరిగాయి? దీనికి బాధ్యులెవరు? ఆరు నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయే. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం చేసుకోవాలని వచ్చినటువంటి భక్తులు సరాసరి వైకుంఠానికే వెళ్ళిపోయినటువంటి దుర్ఘటన నిజంగా చాలా బాధిస్తుంది. అది కూడా పవిత్రమైన స్థలంలో, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది మనకు చాలా గర్వకారణం, మన అదృష్టంగా మనం భావిస్తూ ఉన్నాం. దాన్ని చాలా పవిత్రమైనటువంటి ప్రాంతంగా, పవిత్రమైనటువంటి స్థలంగా మనం అందరం భావిస్తాం. దాన్ని అలాగే చూసుకుంటూ వచ్చారు గత ప్రభుత్వాలు కూడా. మరి ఈరోజు ఎందుకు ఈ రకమైనటువంటి దుర్ఘటన జరిగింది అంటే దీనికి బాధ్యులు ఎవరు? దీనికి ప్రభుత్వం వైఫల్యం కాదా? దీనికి టీటీడీ బోర్డు బాధ్యత వహించవలసినటువంటి అవసరం లేదా అనేది ఇక్కడ ప్రశ్న. నేను ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తాను. ఇవాళ టీటీడీ బోర్డు భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాలి, తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడాలి అనేటువంటి ధ్యేయంతో ఉందా అనే ప్రశ్నకు నేను చెప్తున్నాను, అలా లేదు. ఇవాళ ఎలా ఉంది అని మీరు అడగొచ్చు. ఎలా ఉందంటే కక్ష సాధించటానికి తిరుపతిని కేంద్రంగా చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రభుత్వం నడుస్తున్నది. పాలన మీద దృష్టి పెట్టలేదు. ఒక విషయాన్ని చెప్తానండి, బిఆర్ నాయుడు గారిని చైర్మన్ వేశారు. ఏ క్వాలిఫికేషన్ మీద వేశారు? ఎస్, ఆయనకున్న క్వాలిఫికేషన్ ఒక్కటే, టీవీ ఫైవ్ అధినేత చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోయటానికి అభూత కల్పనలు, కల్పిత స్టోరీలు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయడానికి కృషి చేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఒక మెట్టు సహాయపడ్డాడని కేవలం అదే ఉద్దేశంతో బిఆర్ నాయుడు గారిని మీరు చైర్మన్గా వేశారు తప్ప ఆయన ఏమన్నా తిరుమల తిరుపతి దేవస్థానపు యొక్క పవిత్రతను కాపాడతాడని వారిని నియమించారని అడుగుతా ఉన్నా. మొన్న ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు ఏమని, నేను అసలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా తిరుపతికి నేను రాలేదు అని. అంటే దాని అర్థం ఏమిటి? తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీద భక్తి కన్నా తెలుగుదేశం మీద భక్తి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష నాకు ఉన్నాయి, అందువల్లనే చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ సీటుని ఇచ్చారు అనేది ఆయనే చాలా స్పష్టంగా చెప్పారు.